శ్రీమన్మహాభారతము మూడు వందల డెబ్భై మూడవ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆది పర్వము రెండు వందల ఇరవై రెండవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శ్వేతకి పరమశివుడు ప్రత్యక్షమై ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ శ్వేతకి, శాస్త్రవిధిగా యజ్ఞాలను చేయించేటటువంటి అధికారము కేవలము బ్రాహ్మణులకు మాత్రమే ఉంది. అందుకని నేను నీకు యజ్ఞాన్ని చేయించలేను. అయితే మమ అంశస్తు క్షితితలే మహాభాగో ద్విజోత్తమః, నా అంశతో అవతరించినటువంటి ఒక బ్రాహ్మణ శ్రేష్ఠుడు ఉన్నాడు. ఎవరంటే దుర్వాస ఇతి విఖ్యాత సహిత్వాం యాజయిష్యతి. ఆయనే దూర్వాసుడు. అతడు నీ చేత యజ్ఞాలను నా ఆజ్ఞానుసారముగా చేయిస్తాడు. ఓ శ్వేతకి, ఇక నువ్వు యజ్ఞ సామగ్రినంతటిని కూడా సిద్ధం చేసుకో అని పరమశివుడు చెప్పినటువంటి మాటలు విని శ్వేతకి సంతోషముతో తన నగరానికి తిరిగి వచ్చి యజ్ఞ సామగ్రినంతటిని కూడా సిద్ధం చేసుకున్నాడు. అంతా సిద్ధమైన తర్వాత మళ్ళీ పరమశివుడి దగ్గరకు వెళ్ళి సామగ్రి సాధనాలు అన్నీ సిద్ధమయ్యాయి, ఇక నీ అనుగ్రహముతో రేపే నేను యజ్ఞ దీక్షను తీసుకుంటాను అని విన్నవించాడు. ఆ శ్వేతకి మాటలు విని రుద్రుడు దుర్వాసుడిని పిలిపించి అతనితో ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుర్వాస, ఈ రాజు ఎటువంటి దోషము లేనటువంటి వాడు. ఇతని పేరు శ్వేతకి. నా ఆజ్ఞానుసారం నువ్వు ఇతని చేత యజ్ఞాలను చేయించు అని పరమశివుడు ఆజ్ఞాపించగానే దూర్వాసుడు చాలా సంతోషం, తప్పకుండా అట్లాగే చేయిస్తా అని అంగీకరించాడు. ఇక యజ్ఞం ప్రారంభమయ్యింది. శాస్త్రానుసారం కార్యక్రమం పూర్తి కూడా అయ్యింది. దక్షిణలు కూడా చాలా బాగా ఇచ్చాడు శ్వేతకి. శ్వేతకి చేసినటువంటి యజ్ఞం పూర్తయింది. మహాతేజస్వులైనటువంటి ఋత్విక్కులందరూ దూర్వాసుని అనుమతి పొంది వారి వారి నివాసాలకు బయలుదేరి వెళ్ళిపోయారు.
శ్వేతకి ఇక అందరి స్తోత్రాలను వింటూ, అందరి ప్రశంసలను వింటూ, పౌరుల యొక్క అభినందనలను వింటూ ఇక తాను నగరములోనికి ప్రవేశించాడు. ఆ రాజశ్రేష్ఠుడు శ్వేతకి ఆ రకంగా చాలా కాలము పరిపాలన చేసి ఇక చివరకు స్వర్గానికి చేరుకున్నాడు. అయితే ఆయన చేసినటువంటి ఆ సత్రయాగములో అగ్నిదేవత పన్నెండు సంవత్సరాల పాటు నిరంతరం హవిస్సును త్రాగాడు. అద్వితీయమైనటువంటి ఆ యజ్ఞములో ఎల్లప్పుడూ నేతి ధారలు పడుతూ ఉండటం వలన, ఆ నేతి ధారలను ఆస్వాదించటము వలన అగ్నికి చాలా తృప్తి కలిగింది. కానీ తరువాత ఇక ఇతరులు చేసేటటువంటి యజ్ఞాలలో సమర్పించేటటువంటి హవిస్సును గ్రహించే శక్తి అగ్నిదేవతలో నశించిపోయింది. అంటే అగ్నిలో మానసికమైనటువంటి శ్రమ పెరిగింది, ఆ అగ్నిలో తేజస్సు తగ్గింది, మానసికంగా కూడా అగ్నిదేవత కృంగిపోయాడు. అప్పుడు అగ్నిదేవత అనుకున్నాడు, నా తేజస్సు తగ్గింది, ఇక నేను చతుర్ముఖ బ్రహ్మనే ఆశ్రయించాలి అని అనుకొని అగ్నిదేవత బ్రహ్మగారి దగ్గరకు వెళ్ళాడు. అక్కడ ఆ బ్రహ్మని ఈ రకంగా ప్రార్థన చేస్తూ ఉన్నాడు. భగవన్ పరమా ప్రీతి కృతామే శ్వేతకేతునా. ఓ భగవంతుడా, శ్వేతకి అనేటటువంటి మహారాజు తన యజ్ఞముతో నన్ను చాలా తృప్తిపరిచాడు, ఎక్కువగా తృప్తిపరిచాడు. ఇప్పుడు ఇక తర్వాత జరిగేటటువంటి యజ్ఞములలో వచ్చే హవిస్సులను గ్రహించటములో నాకు రుచే కలగటం లేదు. అంటే రుచి మొత్తం పోయింది, నా తేజస్సునంతటినీ కోల్పోయాను, బలహీనుడనయ్యాను. ఓ బ్రహ్మదేవా, మళ్ళీ నాకు నా పూర్వపు శక్తిని అనుగ్రహించవా అని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.